శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. తిరుప్పావై 6వ పాశురం. మొదటి 5 పాశురాల్లో గోదాదేవి వ్రతం చేద్దాము అని చెప్పి వ్రత నియమాలు మొదలైనవి చెప్పింది. ఆ తర్వాత 6వ పాశురం నుంచి 10 మంది గోపికలను నిద్రలేపుతూ ఈ ధనుర్మాస వ్రతానికి రమ్మని చెప్పినట్లుగా పైకి కనపడుతూ 10 మంది ఆళ్వారు స్వాములను నిద్రలేచి తమరి శిష్యులమైన మాకు ఆత్మోపదేశం చేయవలసింది, మమ్మల్ని భగవంతుడైన శ్రీకృష్ణుడిని చేరుకునే మార్గాన్ని మాకు ఉపదేశం చేయవలసింది అని పిలుస్తున్నట్టుగా అంతర్లీనంగా ఉంటుంది. అయితే పైకి కనిపించే అర్థాన్ని తీసుకుంటే సమయం దాటి నిద్రపోవడం, భగవత్ చింతన లేకుండా ఉండిపోవడం ఇలాంటి లక్షణాలు మంచివి కాదు. కాబట్టి వాటిని వదిలించుకొని రమ్మని కొంతమందిని, ఆ తర్వాత భగవత్ చింతనలోనే ఉండిపోయి బాహ్య ప్రపంచాన్ని మరిచిపోయి ధ్యానావస్థలో ఉన్న గురువర్యులను లేచి, మీరు ఆ ధ్యానావస్థలో ఉంటే మీరు మాత్రమే తరిస్తారు, మీరు లేచి దయచేసి మాకు కూడా జ్ఞానబోధ చేయండి అని చెబుతూ ఉంటుంది. దీనినే మన తాళ్లపాక అన్నమాచార్యుల వారు తన కీర్తనలో ఇలా వివరించారు. అతిగా నిద్రపోయేవాళ్ళు, జ్ఞానం తెలియక నిద్రపోయేవాళ్ళు, నిద్రావస్థలో ఉన్నాము అంతా బాగానే ఉంది అనుకున్న వాళ్ళ గురించి జాలి జాలి అంటున్నారు ఇక్కడ ఈ పదకవితా పితామహులు. మితిమీరే చీకట్లో మేటి తలపరులాల జతనము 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 జాలో జాలి జాలో జాలి జాలో జాలి. మితిమీరే చీకట్లో మేటి తలపరులాల జతనము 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 జాలో జాలి. ఇతవరులాల వాయించే వాద్యాల కంటే అతి ఘోషములతోడననరో జాలి. లెండో లెండో మాటాలించరో మీరు, లెండో లెండో మాటాలించరో మీరు. కొండల రాయనిదే పేర్కొన్నదిదే జాలి, కొండల రాయనిదే పేర్కొన్ననిదే జాలి. జాలో జాలి జాలో జాలి. కారు కమ్మి నడిరేయి గడచి గట్టి కవార సారె సారె పలుకరు జాలో జాలి. ఈ రీతి వెంకటేశుడిట్టే మేలుకొన్నాడు గారవాన నికమాన కదరో జాలి. జాలో జాలి జాలో జాలి లెండో లెండో మాటాలించరో మీరు, లెండో లెండో మాటాలించరో మీరు. కొండల రాయనిదే పేర్కొన్నదిదే జాలి, కొండల రాయనిదే పేర్కొన్నదిదే జాలి, జాలో జాలి జాలో జాలి అంటూ లేచి భగవత్ సేవలో మునకలు వేయండి అంటూ లేవని వాళ్ళ మీద జాలిపడ్డారు పదకవితా పీతామహులు. ఈ భావనను అలాగే లేచి ఏం చేయాలి అని మనకు ఎలా బోధ చేస్తోంది తల్లి అనేది ఈరోజు పాశురంలో విందాం. పుళ్ళుం సులుం సిలుబిన్ కాళ్ పుள்ளரையன் கோயிலில் வெள்ளை வெளிசங்கின் பேரரவம் கேட்டிலையோ பிள்ளாய் எழுந்திராய் பேய்முலை நெங்கொண்டு கள்ளச்சகடம் கலக்களியக்காலோச்சி வெள்ளத்தரவில் தொயிரமிழந்த வித்தினை உள்ளத்த கொண்ணு முனிவர்களும் யோகிகளும் மெல்லவழுந்து அரியன்ற பேரரவம் உள்ளம் உகுந்து కొళిరిందేలోరెంబావాయ్. మొదటి రోజు కాలమహిమను చెప్పి, రెండవ రోజు భక్తులు చేయవలసిన పనులు చెప్పి, మూడో రోజున దానివల్ల లోకానికి జరిగే మంచిని చెప్పి, నాలుగో రోజు వానదేవుణ్ణి ప్రార్థించి, ఐదో రోజు ఈ నోముకి ఆటంకాలు ఏమీ రావు అని హామీ ఇచ్చి, ఇక ఆరో రోజు నుంచి ఒక్కొక్క రోజున ఒక్కొక్క గోపికను లేపడం గురించి వర్ణిస్తున్నారు ఇక్కడ గోదాదేవి. పక్షులు కూస్తున్నాయి, తెల్లవారే సంకేతాన్నిస్తున్నాయి. గరుడ వాహనుని అంటే విష్ణువు యొక్క ఆలయంలో పెద్దగా మ్రోగే తెల్లని శంఖం శబ్దాన్ని విను లేవాలి. రాక్షసత్వంతో కూడిన పూతన హృదయంలోని విషాన్ని తీసివేసి కృత్రిమ శకటం అనే రాక్షస శరాన్ని సందులు విడిపోయేలాగా కాలుచేత తన్ని నశింపజేశాడు, మోక్షాన్నిచ్చాడు. అలాగే సమస్త సృష్టిని కూడా తనలో లయం చేసుకొని యోగ నిద్రలో పాల సముద్రంలో ఉండే జగత్కారణ పరమాత్మ శ్రీ మహావిష్ణువు తపస్సు చేసే మునులు, యోగులు అంటే సమాధి నిష్టలో ఉండేవాళ్ళు, ఆయన తత్వాన్ని దర్శించేవారు మనసులో తలచి లేచి చేసే హరి హరి అనే శబ్దాలు మా మనసులో ప్రవేశించి మా తాపం తగ్గింది అని చెప్పి అంటూ ఉన్నారు.
నిజానికి భగవంతుడిని చేరడానికి సులభమైన మార్గం ముందుగా ప్రణవాన్ని ఉచ్చరించడం అని మన పెద్దలు చెబుతూ ఉంటారు. ప్రణవోచ్చారణ వలన చైతన్యం కలుగుతుంది. ఈ ప్రణవాన్ని పలికించేదే శంఖధ్వని. ప్రణవనాదం యొక్క స్వరూపాన్ని ఇందులో కీర్తిస్తున్నారు ఇక్కడ మన గోపికలంతా కూడా. పరమాత్మ సృష్టి రచనకు ఇది సంకేతం. అంతేకాకుండా ఆశ్రయించవలసిన ఆచార్యులు శ్రీ మహావిష్ణువు సృష్టి రచన చేసిన శంఖం పాంచజన్యం యొక్క అంశ అయిన సరోయోగి పోయిగై ఆళ్వార్ అని కూడా అంటారు. అంటే గోపికను లేచిరమ్మని చెబుతూ ఉండగా అంతరంలో పోయిగై ఆళ్వార్ అనే ఆళ్వారు స్వామిని లేచి మాకు జ్ఞానబోధ చేయమని అడుగుతూ ఉన్నారు. ఇక్కడ ముందుగా పక్షులు కూస్తున్నాయి అన్నారు. పక్షులు జ్ఞానానికి సంకేతంగా కూడా చెబుతూ ఉంటారు. రెండు రెక్కలు ఉంటాయి కదా పక్షులకు, ఒకటి జ్ఞానం, ఒకటి ఆచరణ. అంటే విషయాలు సేకరించుకుంటూ పోతే, చెప్పుకుంటూ పోతే దానివల్ల ఒరిగేదేముండదు, జ్ఞానం లభిస్తుంది. కానీ అది ఆచరణలోకి వచ్చినప్పుడే ఆ జ్ఞానం వలన మనం సత్ఫలితాన్ని పొందగలుగుతాం. అందుకే ఈ పక్షులన్నీ కూడా రెండు రెక్కలు ఉంటేనే ఎగరగలుగుతాయి. మనం కూడా జ్ఞానము, ఆచరణ అనే రెండు రెక్కలు ఉంటేనే భగవంతుణ్ణి చేరుకోగలుగుతాము అని చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈ గరుడాళ్వారు ఎప్పుడూ కూడా స్వామిని ధరించేవాడు. అందుకని వేదస్వరూపుడే ఆయన కనుక పక్షులు కూయడం అనేది ఉత్తిష్ట మానవాహ అంటే మానవులారా లేవండి, జ్ఞానపథం వైపు నడవండి, మీకోసం ఆలయంలో నుంచి ప్రణవనాదం వస్తోంది, ఆ నాదం వింటూ ఇంకా పడుకున్నారా అని అంటున్నారు. అంటే ఈ ప్రణవనాదం చేసేది ఎవరు? ఆచార్యులు. ఆచార్యులు చెబుతున్న చక్కటి సుభాషితాలు, ఆ తర్వాత ప్రవచనాలు విని ఆ వాటిని పక్షుల కూతలకు సంకేతంగా చెబుతూ ఉన్నారు. అవి విని విని పక్షుల కూతలు విని ఎలా అయితే నిద్రలేస్తామో మనలో జడంగా ఉండిపోయిన ఆత్మదీప్తిని, భగవద్భక్తిని ఈ ఆచార్యుల మాటలు విని పైకి మరలా లేచేలాగా చేయాలి అని చెప్పి అంటున్నారు. చేయవలసిన కర్మ చేయడము, అజ్ఞానం నుంచి మేల్కోవడం యొక్క ఆవశ్యకతను చెబుతూ ఉన్నారు. ఆ తర్వాత గరుడ వాహన్ని ఆలయంలోంచి తెల్లని శంఖధ్వని వినిపిస్తుంది అన్నారు. ఈ శంఖధ్వని ఏమిటి అంటే స్వామి యొక్క పాంచజన్యం నుంచి వచ్చింది. ఒక రాక్షసుణ్ణి సంహరించిన తర్వాత స్వామికి ఈ పాంచజన్యం అనే శంఖం లభ్యమైంది. మరి శంఖధ్వనినే ఎందుకు వినాలి అంటే ఈ గరుడు వేదజ్ఞాన స్వరూపుడు, వేదాత్మ విహగేశరః అని చెప్తారు. ఆ నాలుగు వేదాల ఆత్మస్వరూపం ఏమిటి అంటే అదే పరమాత్మ. ఆ పరమాత్మ యొక్క స్వరూపం ప్రణవ స్వరూపమైన చైతన్య శక్తి. ఆ ప్రణవనాదమే గరుడుణ్ణి అధిరోహించిన విష్ణు స్వరూపం. కనుక ఆలయాల్లో వినిపించేది ప్రణవనాదమని, ఆ నాదం వినిపించేదే జీవులందరినీ నిద్రలోంచి లేపి వారిని కర్తవ్యోన్ముఖుల్ని చేయాలని తెలుస్తుంది. అలాగే మనం జాగ్రత్తగా పరిశీలించి చూస్తే భగవద్గీతలో కూడా ఉత్తిష్ట పరంతపః అంటూ లేవయ్యా, లేచి కర్తవ్యోన్ముఖుడు అవ్వు, నువ్వు చేయవలసిన ధర్మం నువ్వు చెయ్యి అని చెప్పి అర్జునుణ్ణి కృష్ణుడు వెన్నుతట్టి లేపడం చూడవచ్చు. శ్రీకృష్ణ పరమాత్మ యొక్క గంభీర స్వరం అదే ప్రణవనాదం. మోక్షాన్ని కోరుకుంటే ముందు హృదయ దౌర్బల్యాన్ని వదిలిపెట్టాలి. ఇదే అందుకే ఇందులో లేపబడే మొదటి ఆళ్వార్ సరోయోగి విష్ణు పాంచజన్యం శంఖం యొక్క అంశలోని వారు. ఆ తర్వాత లేచి వినాలి. వినలేదా? ఆ ప్రణవధ్వని నీకెందుకు వినిపించడం లేదు అంటే ధ్యాస లేదు. అలా చేయడం వల్ల, ఆ ప్రణవ శబ్దాన్ని వినకపోవడం వల్ల జన్మ వృధా అవుతుంది కదా అని అంటోంది తల్లి. ఆ తర్వాత ఎలాంటి స్వామి చేస్తున్న శంఖధ్వనిని మీరు వినాలి అని అంటే, పూతన హృదయంలోని విషాన్ని కూడా ఆరగించిన వాడు, చిన్న పిల్లవాడిని చూడక విషాన్ని అందించాలని వస్తే ఏదో ఒకటి తల్లిలాగా పాలివ్వడానికి వచ్చింది కదా అన్న భావనతోటి ఆమెలోని చెడుని తాను తీసేసుకొని ఆమెకు మాత్రం మోక్షాన్ని ప్రసాదించాడు స్వామి. అందుకే ఆమె శరీరం దహనమవుతూ ఉన్నప్పుడు చక్కటి గంధపు చెక్కల పరిమళము ఊరంతా వ్యాపించడంతో అందరూ ఆశ్చర్యపోయారు. అందుకే పోతనామాత్యులు భాగవతం దశమస్కందంలో అంటారు, విషాన్నే ధరించి తిరిగేవాడు, విషజ్వాలలు కక్కుతున్నా ఏమీ కానివాడు, అలాంటి వాడికి ఈ విషం కలిసిన చనుబాలు తాగడం ఒక లెక్క అంటూ. అంటే ఈ విషం అంటే ఏమిటంటే పరమాత్మ నుంచి మనల్ని దూరం చేసేది విషం, పరమాత్మకు దగ్గర చేసేది అమృతం. మన మనసుల్లో చెలరేగేవి, మన శరీరంలో చెలరేగే వివిధమైన భావనలు పరమాత్మ నుంచి దూరం చేసేవి అయితే అవే విషం. అవన్నీ దూరం చేసి మనల్ని తన దగ్గరకు చేరదీయవలసిన బాధ్యత స్వామికే ఉంది. ఇంద్రియాలనే విషపూరితమైన నాగులు పరమాత్మ ఆధీనమైతే అమృతాన్ని వర్షిస్తాయి అని చెప్పి. అందుకే స్వామి ఇదంతా కాదు కానీ నా మనసు నీ చేతిలో పెడుతున్నాను, నువ్వు జాగ్రత్తగా చూసుకో అని చెప్తున్నట్లుగా అనిపిస్తుంది. ఆ తర్వాత శకటాసురుడుగా చంపడానికి వచ్చిన రాక్షసుడిని చంపాడు కృష్ణుడు. బండి రూపం ఏంటి? పరమాత్మ కాలు తాకగానే విరిగి పడిపోయింది. అంటే ఈ శరీరం అనే శకటం పరమాత్మ ఇక చాలే అని అనుకున్నాడంటే విరిగి పడిపోతుంది. చెడు చేయాలని మనం అనుకున్నా కూడా భగవంతుడి దయ ఉంటే మనం చేయాలనుకున్న చెడు కూడా మంచి అవుతుంది. కానీ అలా అని భగవంతుడి మీద భారం పెట్టేసి గాల్లో దీపం పెట్టేసి నేను చెడు పనులు చేసుకుంటూ వెళ్ళిపోతాను, నా స్వభావం ప్రకారం నువ్వు వాటిని మంచిగా మార్చేయని అనకూడదు. ఈ కృత్రిమ శరీరంలోని సమస్త నాడులు కూడా ఈ శకటానికి ప్రతీకగా చెప్తూ ఉంటారు. ఆ తర్వాత వేద జ్ఞానం అనే కన్నుల్ని మనకు అందించాడు పరమాత్మ. శక్తి తేజస్సుల చేత అనిరుద్ధుడి పేరుతోటి స్థితికృత్యాన్ని ఎప్పుడూ చేస్తూ ఉంటాడు. అందుకే యోగ నిద్రను అనుభవిస్తూ ఉంటాడు. ఆ యోగ నిద్రలో ఉండే మంగళ స్వరూపమే శ్రీమన్నారాయణుని దివ్య స్వరూపం. శేషశయనుడై సముద్రంలో ఉండే ఈ స్వామిని మహర్షులు ఎప్పుడూ సేవించుకుంటూ ఉంటారు. బ్రహ్మాది దేవతలు, మునులు సాక్షాత్తు లక్ష్మితో కూడి ఆయన్ని ప్రార్థిస్తూ లోకరక్షణ చేయమని వేడుకుంటారు అని చెప్పన్నారు. ఆ పరమాత్మను మునులు, యోగులు అంతా కూడా హరి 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 అంటూ నామస్మరణ చేస్తూ స్వామిని పిలుచుకుంటూ ఉన్నారట. గోపికలు కూడా అదే పనిగా నామస్మరణ చేస్తూ ఉన్నారు. ఎందుకు ఇలా పెద్దగా నామస్మరణ చేయాలి, అంతా కలిసి నామస్మరణ చేయాలి అని అంటే, భగవంతుడు ఎప్పుడైనా కూడా భగవంతుణ్ణి ఒక్కడు కూర్చొని పూజించిన దానికంటే భగవన్నామము అమృతోపమానమైనది కాబట్టి ఏకస్వాదున భుంజీత అని పెద్దలు చెప్పినట్టుగా చక్కటి రుచి కలిగింది ఏదైనా ఉంది అంటే ఒక్కళ్ళు తినకూడదట, నలుగురికి పంచుకొని తినాలి. అందుకే భగవన్నామాన్ని జపించేటప్పుడు నలుగురితో కలిసి అందరికీ మంచి జరగాలి అన్న ధ్యాసతో చేయాలి అని చెబుతూ ఉన్నారు. అయితే కలియుగంలో ఒక సమస్య, ఏదైనా చేస్తే దానివల్ల నాకేమొస్తుంది, మొట్టమొదట వచ్చే మాట నాకు లాభం ఏంటి, దీనివల్ల నాకు లాభం ఏంటి అని. మనకు ఈ నామ మహిమ గురించి సంస్కృతంలో ఒకటి చెబుతూ ఉంటారు. కొంతమంది అడవిలో ఉండే కిరాతులు, వాళ్ళకి రామనామం అంటే ఏమిటో తెలియదు, ఎలాగ పిలవాలి, అసలు రాముడు అనేవాడు దేవుడని తెలియదు, రామనామం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉంటాయని జన్మ చరితార్థం అవుతుందని కూడా తెలియదు. కానీ వాళ్ళు వనే చరామహ, వనంలో మేము తిరుగుతాము, చరామహ, వసుచాహరామహ, హరామహ, ధనం సమకూర్చుకుంటాము, నదీం తరామహ, తరామహ నదిని దాటుతాము. న భయం స్మరామహ స్మరామహ భయాన్ని ఏమాత్రము స్మరించము అంటూ సంస్కృతంలో మాట్లాడుకుంటూ తెలియకుండానే రామహ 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 అని అంటూ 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 అలా తరించిపోయారట. అంటే ప్రయత్నపూర్వకంగా చేయకపోతేనే భగవన్నామం పలికినందుకు అంత ఫలితం ఉంటే, ఇక తెలిసి రామచింతన చేసే వాళ్ళ భాగ్యాన్ని నిజంగానే ఆదిశేషుడు చెప్పలేడు అంటే అతిశయోక్తి కాదు. ఆ తర్వాత ఈ గోపికలు మునులు శ్రీహరి శ్రీహరి అని, హరి హరి అని, రామ రామ అని సంకీర్తన చేస్తూ ఉన్నారు. ఈ సంకీర్తన చేస్తూ ఉన్నప్పుడు ఎలా ఉంది అంటే, గ్రీష్మకాలంలో మంచి ఎండాకాలంలో తొలకరి జల్లులు పడ్డప్పుడు మట్టిలోంచి వచ్చే సువాసన ఎంత అద్భుతంగా ఉంటుందో, మట్టి మెత్తబడి ఎలా చల్లబడుతుందో, అలాగే ఈ భగవన్నామ సంకీర్తనం అనే వర్షధారతోటి మన మనస్సులు చల్లబడతాయి, మన దేహతాపం కూడా తీరుతుంది. కాబట్టి మేమంతా లేచాము, మనస్తాపం తీరి శాంతించాం కనుక తల్లి ఓ గోపిక, ఇక నువ్వు కూడా వచ్చి మాతో వ్రతం చేయడానికి రామ్మా అని పిలవచ్చు. గొల్లవారుండే బృందావనంలో యోగులు మునులు ఉంటారా అని సందేహం వస్తే అందులో ఆశ్చర్యమేముంది? కానీ శ్రీకృష్ణ పరమాత్మ అక్కడ ఉన్నప్పుడు దర్శనం కోసం యోగులు మునులు అంతా గోవుల వద్ద గోశాలల వద్ద కాచుకొని పడి ఉంటారట. అదేమిటి, సాక్షాత్తు భగవంతుణ్ణి చూడ్డానికి వెళ్ళి నందగోపుడి ఇంట్లో చూడొచ్చు కదా, గోవులు గోశాలల దగ్గర ఎందుకుంటారు అంటే, భాగవతం 7వ స్కందంలో ప్రహ్లాద చరిత్రలో హిరణ్యకశిపుడు చెప్తాడు, ఎక్కడికి వెళ్తే హరి కనిపిస్తాడు అనడానికి పొండు దానవులార భూసుర క్షేత్ర సంగతమైన భూమికి గములు గట్టి ముఖ తపస్వాధ్యాయ మౌన వ్రతస్థుల వెదకి ఖండింపుము, విష్ణుడనగ నన్యుడొక్కడు లేడు, యజ్ఞంబు వేదంబునతడే, భూదేవ క్రియాది మూలమతడే, దేవర్షి పిత్రాది లోకములకు ధర్మాదులకు మహాధారమతడే, ఏ స్థలంబుల గోభూసురేంద్ర వేద వర్ణ ధర్మాశ్రమంబుల వరస నుండు నా స్థలంబులకెల్లా మీరరిగి చెరచి దగ్ధములు చేసి రెండు మీ దర్పమొప్ప అని చెప్తాడు. హిరణ్యాక్షుడిని చంపేశాడు అన్న కోపంతో ఏమని చెప్తున్నాడు, భూమి మీద భూమి అంతా తవ్వి పడేయండి, తపస్సు స్వాధ్యాయం చేస్తూ మౌనంగా ఉండే మౌనులందరినీ చంపేసేయండి. విష్ణు అంటే ఎవరనుకున్నారు? యజ్ఞము, వేదము, బ్రాహ్మణులు, భూదేవులు అంటే బ్రాహ్మణులు, బ్రాహ్మణులు చేసే పనులన్నిటికీ మూలం విష్ణువే. దేవర్షులు, పిత్రాది లోకాలు, ధర్మానికి అన్నిటికీ ఆధారం అతడే. అంతేకాదు, అతన్ని ఎక్కడ కనుక్కోవచ్చో తెలుసా? గోవులు, భూసురేంద్రులు అంటే బ్రాహ్మణులు, వేద వర్ణ ధర్మాశ్రమాలు ఎక్కడెక్కడైతే సరిగ్గా ఉంటాయో, ఎక్కడైతే గోవులు తిరుగుతూ ఉంటాయో, వీటన్నిటి చోట్ల విష్ణువు కనిపిస్తాడు కాబట్టి అలాంటి స్థలాలకు వెళ్ళి వాటిని పాడు చేసేయండి అని చెప్పాడు. ఇక్కడ మునులు, తపస్సులు వీరంతా వచ్చి బృందావనంలో గోవుల దగ్గర స్వామి కోసం ఎదురు చూస్తూ ఉన్నారంటే ఇంకా ఆశ్చర్యం ఏముంది. మనందరికీ గోమాతను కాపాడవలసిన ఆవశ్యకత గురించి, గోమాత యొక్క గొప్పదనం గురించి చెప్పకనే చెబుతున్నారేమో. ఆ తర్వాత ఇందులో ఇంకా చెప్పుకోవాలి అంటే పూతన వంటి రాక్షసుల్నే కాపాడినప్పుడు మా అందరికీ ఏం అపకారం చేస్తావు ఇంకా నువ్వు? అంతేకాకుండా మేము మీ భక్తులము, మాకిక సాత్విక దశ వచ్చింది కాబట్టి సదాచార్య ఓ ఆళ్వార్ స్వామి లేవండి అంటున్నారు పాశురంలో. మరి మీరు ఎలా చేశారు, ఎలా లేచారు అని సదాచార్యులు వీరిని ప్రశ్నిస్తే, భాగవతోత్తములు చేసే హరినామం మా చెవుల్లో పడ్డంతో ఆ శబ్దం మా హృదయ కుహరాలలో ప్రవేశించి ప్రతిధ్వని చేసింది. మా అజ్ఞానం అంతా పోయి తాపత్రయాలు, దైక భౌతిక ఈ తాపత్రయాగ్నులన్నీ నశించిపోయి సాత్విక భావం ఉదయించింది. అందుకని మమ్మల్ని అందరినీ ఇక ఆ పరమాత్ముడికి దర్శనం, పరమాత్ముడి సన్నిధిని చేరడానికి, మేమంతా ఆ పరమాత్ముడి సన్నిధి చేరడానికి మీ సహాయం కావాలి, మీరు మార్గం చూపించాలి అంటూ సదాచార్యులను ప్రార్థించడం మొదలుపెట్టారు ఈ పాశురంలో. భగవంతుణ్ణి ప్రేమించే భాగవతోత్తములు సాధకులు మనకు గురువులుగా దొరికితే మన జన్మ చరితార్థమవుతుందని మొట్టమొదటి ఆళ్వార్ స్వామిని గోపికను మిషగా పెట్టుకొని లేచి మమ్మల్ని కాపాడవయ్యా, మాకు మార్గం చూపించవయ్యా, నీవు ఇప్పటికే భగవంతుడి అవ్యాజమైన ప్రేమలో మునిగి తేలుతున్న వాడివి కదా, ఇక మా వంతు మాకు దర్శనం చేయించవలసిన బాధ్యత మీకు ఉంది అని చెప్పి లేపుతూ ఉన్నారు. ఆ తర్వాత ఏడవ పాశురంలో ఎవరిని లేపుతారు, ఏం చేస్తారు అనేది మరలా కలుసుకుని తెలుసుకుందాం. అంతవరకు స్వస్తి, నమస్కారం.
మీరు గనక మన రాంబంటు టీవీని మొదటిసారి వీక్షిస్తున్నట్లయితే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.